అది 1905వ సంవత్సరం. ప్రయాగ్రాజ్లో కుంభమేళా మొదలయ్యే సమయం. చుట్టుపక్కల ఊళ్ళ నుంచి భక్తులు, సాధువులు అలహాబాదు వైపు వేలాదిగా తరలి వస్తున్నారు. రైల్వే స్టేషన్లు కిక్కిరిసిపోయి ఉన్నాయి. అన్ని రైళ్ళు కిక్కిరిసిపోయాయి. అదే సమయంలో బనారస్ నుంచి అలహాబాదుకు వెళ్ళే ప్యాసింజర్ రైలు నిర్ణీత సమయానికి నడుస్తున్నది. ఆ రైల్లో అన్ని రకాల ప్రయాణికులు ఉన్నారు. వారిలో కొంతమంది యాత్రికులు, కొందరు వ్యాపారవేత్తలు, ఇంకొంతమంది సామాన్య ప్రజలు కూడా ఉన్నారు. అదే ట్రైన్లో మూడో కంపార్ట్మెంట్లో ఒక మూలన ఒక నాగ సన్యాసి కూర్చొని ఉన్నాడు. తలపై పాగా, శరీరంపై బూడిద ధరించి ప్రశాంతంగా యోగాసనంలో కూర్చొని ఉన్నాడు. అతడి దగ్గర ఒక చిన్న బ్యాగ్, కమండలం మాత్రమే ఉన్నాయి. ధ్యానం చేస్తున్నాడు, కన్నులు మూసుకున్నాడు. అయితే ఆ రైలు వెళ్ళే మార్గంలో ఒక స్టేషన్ దగ్గర ఆగింది. అప్పుడు టికెట్ కలెక్టర్లు వచ్చి అందరి టికెట్లు చెక్ చేసాగారు. అలా అందరి టికెట్లు చెక్ చేస్తూ నాగ సన్యాసి దగ్గరికి వచ్చారు. ఆయన వచ్చి ఆ సన్యాసి వైపు చూసి, బాబా, మీ టికెట్ చూపించండి అన్నాడు. అప్పుడు ఆ నాగసాధువు నెమ్మదిగా కళ్ళు తెరిచి, నేను ఇక్కడి నుండి కుంభమేళాకు వెళ్ళాలి అన్నాడు. అప్పుడు ఆ టికెట్ కలెక్టర్ కఠినమైన స్వరంతో ఇలా అన్నాడు, ఇక్కడ టికెట్ లేకుండా ప్రయాణం చేయకూడదు, మీరు వెంటనే దిగిపోవాలి అని. ఆ సన్యాసి ప్రశాంతమైన స్వరంతో ఇలా చెప్పాడు, ఈ బండి నన్ను వెళ్ళాలి అనుకునే స్థానానికి తీసుకెళ్తుంది. ఆ మాటలు విన్న ఆ టికెట్ కలెక్టర్కు విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే ట్రైన్ గార్డుకు ఫోన్ చేసి, ఇక్కడ ఒక సన్యాసి టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నాడు, ఈయన దింపిన తర్వాతే ట్రైన్ కదల్చు అని చెప్పాడు. వెంటనే ఆయన సన్యాసినికి ట్రైన్ నుంచి కిందికి దిగాలని గట్టిగా అరిచాడు. అయితే అతనితో పాటు ఉన్న మరో వ్యక్తి సన్యాసితో, బాబా, కిందికి దిగిరండి అని చెప్పి, స్వామి, టికెట్ లేకుండా ప్రయాణించడం నిబంధనలకు విరుద్ధం అని చెప్పాడు. అప్పుడు ఆ నాగ సన్యాసి గట్టిగా ఊపిరి పీల్చుకొని, సరే, ఏం జరగాలో అది జరుగుతుంది అన్నాడు. కానీ సిబ్బంది ఆయన మాటలు కనీసం వినకుండా ఆయనను బలవంతంగా రైలు నుంచి దింపేశాడు. సన్యాసిని ట్రైన్ నుంచి దింపేసి వెంటనే దిగగానే గార్డు విజిల్ వదిలి రైలు నడపమని డ్రైవర్కు సిగ్నల్ ఇచ్చాడు. రైలుని ఇక ఆలస్యం చేయకుండా నడిపేందుకు డ్రైవర్ ఇంజన్ స్టార్ట్ చేశాడు. అయితే ఏదో వింత జరిగినట్టుగా ఆ ట్రైన్ ఇంజన్ స్టార్ట్ అవ్వలేదు. అదేంటో మరి, అప్పటిదాకా చక్కగా ఎటువంటి అంతరాయం లేకుండా సాగిపోతున్న ట్రైన్ ఈ స్టేషన్ నుంచి వెళ్ళడానికి మాత్రం మొరాయిస్తుంది. డ్రైవర్ మరోసారి స్టార్ట్ చేయడానికి ప్రయత్నించాడు, కానీ వీలు పడలేదు. దీంతో ట్రైన్లో ఉన్న ప్రయాణికులంతా కూడా చాలా ఆందోళనకు గురి అయ్యారు. ప్రజలు కిటికీల గుండా తొంగి చూడసాగారు, అసలేం జరుగుతుందా అని. అయితే ట్రైన్ డ్రైవర్ ఇంజన్ చూసి, ఇంజన్లో ఎలాంటి లోపం లేదు అన్నాడు.
అసలు ఎటువంటి సమస్య లేదు, కానీ రైలు ఎందుకు కదలటం లేదు అన్నాడు, అర్థం కావటం లేదు అన్నాడు. నాగ సన్యాసిని కిందికి దింపేసి ఆ టికెట్ కలెక్టర్ ఎవరికి ఏమి అర్థం కావటం లేదు. ఓ పక్క అప్పటికే ఆలస్యం అవుతుంది. అందరూ గోల చేయడం మొదలుపెట్టారు. కంపార్ట్మెంట్లలో కూర్చున్న ప్రయాణికులందరూ కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అసలు ఏం జరిగి ఉంటుంది, రైలు ఎందుకు ముందుకు నడవటం లేదు అని. అప్పుడు ఆ కంపార్ట్మెంట్లో ఉన్న ఒక వ్యక్తి అన్నాడు, ఈ బండిలో ఒక నాగ సన్యాసి ఉన్నాడు. టికెట్ లేని కారణంగా అతన్ని బలవంతంగా కిందికి దింపేశారు. బహుశా ఇది దాని ఫలితమే కావచ్చు అని చెప్పి అన్నాడు. నాగ సాధువులు సామాన్యులు కాదని, వారిని ఇలా చేయటం అశుభమని ఆ ట్రైన్లో ఉన్న ఒక వృద్ధురాలు చెప్పింది. ఇంతలో ఉన్న ట్రైన్లో ఉన్న యువ ప్రయాణికుడు ధైర్యం చేసి టికెట్ కలెక్టర్తో అన్నాడు, మీరు చాలా పెద్ద తప్పు చేశారు. వెంటనే ఆ నాగసాధువును తిరిగి ట్రైన్లో కూర్చోమని చెప్పండి, అప్పుడే ట్రైన్ కదులుతుందేమో అని చెప్పాడు. అప్పుడు ఆ టికెట్ కలెక్టర్ ఆ కుర్రాడితో, ఇదంతా మూఢనమ్మకం, ఎక్కడైనా ఎవరినైనా దింపేస్తే ట్రైన్ ఆగిపోతుందా అన్నాడు. ఇక ఆలస్యం చేయకుండా ఆ రైలు యొక్క గార్డు మరియు డ్రైవర్ మాత్రం ఇంజన్ని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. వారికి అందులో ఎటువంటి లోపం కనిపించలేదు. ఇంజన్ మొత్తం కూడా సరిగ్గానే ఉంది, కానీ ఎందుకు స్టార్ట్ అవ్వటం లేదో ఎవరికి కూడా అంతు చిక్కలేదు. ఈ విషయం నెమ్మదిగా స్టేషన్ మాస్టర్కు చేరింది. వెంటనే ఆయన కూడా వచ్చి మొత్తం తనిఖీ చేశాడు. అయితే ఏ నాగ సాధువునైతే కిందకు దింపేశారో ఆయన ఆ ప్లాట్ఫారం చివర కూర్చొని తపస్సు చేసుకుంటున్నాడు. ఇది అక్కడ ఉన్న ఒక వ్యక్తి చూసి వెంటనే స్టేషన్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా, ఏ స్వామినైతే ఈ ట్రైన్లో నుంచి దింపేశారో ఆ బాబా ఇక్కడ కూర్చొని తపస్సు చేసుకుంటున్నాడు. మీరు వెళ్ళి ఆయనను క్షమాపణ కోరి తిరిగి ట్రైన్లో కూర్చోబెడితే గానీ ఈ ట్రైన్ కదిలేలా లేదు అని చెప్పాడు. వెంటనే ఆ స్టేషన్ మాస్టర్ ధ్యానం చేసుకున్న ఆ సాధువు దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్లకు నమస్కరించి, స్వామి, తప్పైపోయింది, క్షమించండి. మా వాళ్ళు చేసిన తప్పుకు నేను క్షమాపణ కోరుకుంటున్నాను. మీరు వచ్చి మీ స్థానంలో కూర్చోండి అన్నాడు. అప్పుడు స్వామీజీ నెమ్మదిగా కళ్ళు తెరిచి, నేనే తప్పు చేయలేదు, మీ వాళ్ళే నన్ను బలవంతంగా కిందికి దింపేశారు. ఇప్పుడు మీరు చెప్తున్నారు కాబట్టి నేను ట్రైన్ ఎక్కుతున్నాను అని చెప్పేసి ట్రైన్లోకి ఎక్కాడు. అలా ట్రైన్ స్టార్ట్ చేయగా అలా మంత్రం వేసినట్టుగా వెంటనే స్టార్ట్ అయిపోయింది. అక్కడున్న అందరు కూడా విచిత్రం చూసి నోరు వెళ్ళబెట్టేశారు. వచ్చింది ఎవరో కాదు, స్వయంగా దేవుడేనేమో అనుకున్నారు. ఇక ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా అందరూ వెళ్ళి స్వామీజీ కాళ్లకు మొక్కడం మొదలుపెట్టారు. అందరూ తమ తమ సమస్యలను చెప్పడం మొదలుపెట్టారు. అలా అందరి సమస్యలను విన్న స్వామి ఆ తర్వాత వారితో అన్నారు, నాయన, నేను కూడా మీలాగే ఒక మామూలు ప్రయాణికుడిని మాత్రమే. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరికి ఎటువంటి పరిస్థితుల్లో అన్యాయం చేయవద్దు. ప్రతి వ్యక్తి తన పని తను చేసుకుపోవాలి అని చెప్పాడు.
అలా కొద్దిసేపటి తర్వాత అలహాబాద్ స్టేషన్కు చేరుకోవడంతో అందరూ ట్రైన్ దిగారు. అయితే అక్కడున్న అందరి మదిలోనూ ఒకే ప్రశ్న ఉంది. అసలు ఆ నాగ సాధువు ఎవరు? అసలు ఆ సాధువు వలనే ఈ రైలు ఆగిందా, లేక యాదృచ్ఛికంగా జరిగిందా అని. ఆ నాగసాధువు నెమ్మదిగా రైలు దిగి కుంభమేళా వైపు వెళ్ళసాగారు. అతని చుట్టూ జనసమూహం ఉంది. అతని ముఖ తేజస్సు ప్రజ్వలంగా వెలిగిపోతుంది. ఆయన వెళుతూ ఉంటే దారి పొడుగుతున్న ప్రజలు తమంతట తాముగా ప్రజలు స్వామికి దారి ఇస్తున్నారు. మీకు తెలుసా, station master, ticket collector, guard అక్కడే ఉన్న జనసమూహంలోనే ఆయనను అనుసరించారు. వారందరూ కూడా స్వామి దగ్గరికి వెళ్ళి, స్వామీజీ, దయచేసి మమ్మల్ని క్షమించండి, మాకు తెలియకుండానే మేము మీ పట్ల అగౌరవంగా ప్రవర్తించాము అన్నాడు. అప్పుడు ఆ సాధువు చిరునవ్వు నవ్వి, నేనెవరన్నది ముఖ్యం కాదు, కానీ జీవితంలో ఎవరిని అర్థం చేసుకోకుండా శిక్షించటం నీ కర్మ ఫలితమే తప్ప నా శక్తుల వల్ల కాదునని గుర్తుపెట్టుకోండి అని చెప్పాడు. స్టేషన్ మాస్టర్ ఆ స్వామికి నమస్కరించి, అయ్యా, మన కర్మలకు ప్రాయశ్చిత్తం చేసుకునే అవకాశం మాకు ఎప్పుడైనా దొరుకుతుందా అని అడిగాడు. సన్యాసి ఆయనకి ఇలా జవాబు చెప్పాడు. ప్రతి పని యొక్క లెక్క సకాలంలోనే తెలుస్తుంది. చిత్తశుద్ధితో పశ్చాత్తాపడితే అందరికీ తప్పక మోక్షం లభిస్తుంది అని చెప్పారు. అక్కడే ఉన్న సాధువులందరూ కూడా కుంభమేళ జరిగే ప్రధాన ఘాట్ వద్దకు చేరుకున్నారు. అప్పటికే అక్కడ నాగవర్గానికి చెందిన పలువురు సాధువులకు ఉన్న గుమికూడి ఉన్నారు. స్వామీజీ ఎప్పుడైతే వచ్చారో అక్కడే ఉన్న మిగిలిన నాగ సాధువులందరూ కూడా ఆయనకు స్వాగతం పలికారు. అందులో ఉన్న ఒక సన్యాసి ఈయన అన్నాడు, స్వామి, మీరు మీ ప్రయాణాన్ని పూర్తి చేశారు కదా, కానీ ఇప్పటికీ మీ కళ్ళలో కొన్ని అపరిష్కృత ప్రశ్నలు ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. మీరు కుంభమేళ కారణంగా ఇక్కడికి వచ్చారా, లేక మరేదైనా ప్రయోజనం కోసం వచ్చారా అని అడిగాడు. అప్పుడు అనాగ సన్యాసి ఇలా చెప్పాడు, ఈసారి కుంభమేళాల్లో స్నానం చేయడానికి మాత్రమే రాలేదు, ఆత్మశుద్ధికి కూడా వచ్చాను. నా దారిలో నిలిచిన అడ్డంకి ఈయనకు ఒక సంకేతం అన్నాడు. మరో సన్యాసి వెంటనే, సంకేతం ఏమిటి అని అడిగాడు. సన్యాసి లోతైన శ్వాస తీసుకొని, ఈ ప్రపంచం మొత్తం కూడా కర్మల వల్ల బంధించబడిందని, కానీ ప్రజలు తన చర్యలను మర్చిపోయి ఇతరులను నిందిస్తారని చెప్పారు. నేనైతే కావాలని ఆ ట్రైన్ ఆపలేదు. ఇలా జరిగితేనే కదా ప్రజలకు ఏదో ఒప్పు ఏదో తెలిసేది, అందుకే అలా జరిగింది అని ఆ సన్యాసి చెప్పారు. అక్కడున్న అందరూ కూడా ఆ సన్యాసిని చూసేందుకు పోటెత్తారు. స్వామీజీ, మన కర్మల ఫలితాలు మనకు అందుతాయా అని ఒకతను అడిగాడు. అప్పుడు స్వామి చిరునవ్వు నవ్వి, ప్రతి వ్యక్తి తన కర్మ ఫలాలను పొందుతాడు, కానీ ఎవరైతే తన కర్మను సకాలంలో సరిదిద్దుకుంటాడో అతనికి మాత్రమే మోక్షం లభిస్తుంది అని చెప్పాడు. అలా ఎంతో ఓపికగా అందరి సమస్యలను తెలుసుకుని అందరికీ ఉపదేశం చేశాడు నాగసాధువు. ఇక చివరిగా, స్వామీజీ, ఇప్పుడు నా సమయం పూర్తయింది, ఈ కుంభమేళాతో నా చివరి కర్మ పూర్తయింది అని చెప్పి అక్కడి నుంచి లేచి మెల్లగా జనంలోకి వెళ్ళి మాయమైపోయాడు. అతని ఆచూకీ కోసం ప్రజలు ఎంత ప్రయత్నించినా కూడా వారికి ఆయన ఆచూకీ మాత్రం లభించలేదు. అయితే ఆ ఘటన జరిగిన తర్వాత ఆ రైల్లోని ప్రయాణికులు, సిబ్బంది జీవితాల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. స్టేషన్ మాస్టర్ ఆ రైల్లో ఉండే ప్రతి పేదవాడిని ఇబ్బంది పెట్టను అని టికెట్ కలెక్టర్తో ప్రతిజ్ఞ చేశారు. ఇకపై ఎప్పుడు కూడా నేను ఎవరిని అకారణంగా ఆపను అన్నారు. ప్రతి వ్యక్తి వెనక ఒక కథ ఉంటుంది. అక్కడ ఉన్న ప్రజలందరూ తమ జీవితంలో సన్యాసి చెప్పిన మాటలను స్వీకరించారు. అయితే ఆ కుంభమేళ తర్వాత రైలు సిబ్బంది, ముఖ్యంగా station master, guard, ticket collector గుండెల్లో ఇంకా అశాంతిగా అనిపిస్తున్నది. స్వామివారి మాటలు వారి మనసును కదిలించాయి. ప్రతి చర్యకు సంబంధించిన లెక్కలు సకాలంలోనే అందుతాయి అన్న వారి మాటలు వీరి చెవిలో ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. అయితే టికెట్ కలెక్టర్ రఘు తన భార్యతో, మేము చేసింది కరెక్టేనా? ఆ సన్యాసి రైళ్ల నుంచి దింపి మేము పెద్ద పాపం చేశాం. ఇప్పుడు ప్రతి రాత్రి అతడి కళ్ళు నన్ను వెంటాడుతూనే ఉన్నాయి అన్నాడు. అప్పుడు అతని భార్య, మీరు నిజంగా తప్పు చేసినట్టు మీకు అనిపిస్తే క్షమాపణ చెప్పడానికి వెనకాడవద్దు. వెళ్ళి క్షమాపణ అడగండి అని చెప్పింది. ఇక ఆలస్యం చేయకుండా అందరూ అనుకొని ఆ స్వామిని కలిసి క్షమాపణ కోరాలని నిర్ణయించుకున్నారు. స్టేషన్ మాస్టర్ అంతటితో ఆ స్వామీజీని వెతకాలి. బహుశా వారి ఆశీర్వాదాలు మన ఆత్మలను శుద్ధి చేస్తాయి. వారంతా కలిసి బయలుదేరి కుంభమేళాలో ఎక్కడైతే ఆ స్వామీజీని చివరిసారిగా చూశారో ఆ ఘాట్ వద్దకు వెళ్ళారు. ఆ ఘాట్ వద్ద సాధువు గురించి ఆరా తీయగా వారికి ఎలాంటి సమాచారం అందలేదు. కానీ అక్కడే ఉన్న ఒక ముసలి నావికుడు వారితో చెప్పాడు, చివరిసారిగా ఆయనను గంగా నది దాటి అడవి వైపు వెళ్ళడం చూశాను అని. ఆయన సామాన్యుడు కాదు, మీరక్కడికి వెళ్ళలేరు అని చెప్పాడు. ఎంత చెప్పినా వినకుండా వారు ముగ్గురు కలిసి ఒక పడవ తీసుకొని ఆయన మాట విని గంగా నదిని పడవలో దాటి అక్కడున్న దట్టమైన అడవికి చేరుకున్నారు. అడవిలోకి అడుగుపెట్టగానే వాతావరణం మారిపోవడం మొదలైంది. అక్కడ గాలిలో వింత నిశ్శబ్దం, సన్నని భయానక ప్రతిధ్వని వినిపించాయి. స్టేషన్ మాస్టర్ వారితో, ఇది సరైన నిర్ణయం అంటారా? మనం ఇక్కడికి రాకుండా ఉండాల్సిందేమో కదా అన్నాడు. దానికి టికెట్ కలెక్టర్, మనమేం తప్పు చేయలేదు, క్షమాపణలు చెప్పడానికి మాత్రమే కదా వచ్చాము అన్నాడు. ఇంతలో వారి ప్రయాణంలో అడవి మధ్యలో ఒక పెద్ద చెట్టు కింద ఆ సన్యాసి ధ్యానంలో ఉండడం చూశారు. ఒక దివ్య తేజస్సు ఉన్న మహర్షి వారిలా కనిపించాడు. ఆయన చుట్టూ ఏదో వలయం ఉన్నట్టుగా ఉన్నది. స్టేషన్ మాస్టర్, మిగతా సిబ్బంది వెంటనే ఆయన వద్దకు వెళ్ళి నమస్కరించారు. గార్డు వణుకుతూ సన్యాసితో, స్వామి, మేము చాలా పెద్ద తప్పు చేశాం. దయచేసి మమ్మల్ని క్షమించండి అన్నాడు. సన్యాసి నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. ఆయన వారితో ఇలా అన్నాడు, మీ నేరం నా వలన వచ్చింది కాదు, మీ కర్మల నుండి వచ్చింది. మీరు చిత్తశుద్ధితో పశ్చాత్తాపడితే అన్ని కర్మల నుండి విముక్తి పొందుతారు. అందరికీ అది సాధ్యమే అన్నారు. స్టేషన్ మాస్టర్ ఇది విని కన్నీటి పర్యంతమయ్యాడు. స్వామిగారు, మా పాపాలకు ప్రాయశ్చిత్తం ఎలా చేయాలో చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఆయన గంగా నది మీలోని అన్ని పాపాలను కడిగి వేస్తుందని చెప్పాడు. కానీ నిజమైన ప్రాయశ్చిత్తం ఎప్పుడొస్తుంది అంటే ఎప్పుడైతే తమ చర్యలను మార్చుకుంటారో అప్పుడే వస్తుంది అని చెప్పారు సన్యాసి. ఇతరుల పట్ల దయ చూపండి, ప్రతి వ్యక్తికి అవసరమైన సహాయం అందించండి. మీ పశ్చాత్తాపానికి ఇదే మార్గం అని చెప్పారు. ఇక స్వామీజీ దగ్గర సెలవు తీసుకొని వెనక్కి వెళ్ళడానికి బయలుదేరారు. అయితే వారికి తిరిగి వెళ్ళేటప్పుడు అడవిలో వారికి ఒక క్లిష్టమైన పరిస్థితి ఎదురైనది. బలమైన ఈదులగాలులు వీయడంతో అక్కడ రోడ్డు ధ్వంసమైనది. ఎక్కడ చూసినా దట్టమైన చీకటి. స్టేషన్ మాస్టర్ మాట్లాడుతూ, మనం ఇరుక్కుపోయాం. స్వామీజీ మార్గదర్శకత్వం లేకుండా మనం బయటకు వెళ్ళడం అసాధ్యం అన్నాడు. వారు నెమ్మదిగా ఊపిరి పీల్చుకుంటూ, బాబా బోధించినట్టే మనం ఇప్పుడు చేయాలి. ఓపికగా ఉండి ఇతరులకు సహాయం చేయండి అని చెప్పారు కదా, మనం ఒకరికి సహాయంతో ఒకరికి బయటపడే మార్గాన్ని కనిపెడదాం అనుకున్నారు. అలా కష్టమైన మార్గంలో వెళ్ళడం మొదలుపెట్టారు. ఎవరైనా పడిపోతే మరొకరు వారిని పట్టుకోవడం, సహాయం చేసుకోవడం, ఇలా వాళ్ళ ప్రయాణం సాగింది. ఆ అనుభవం వారికి కొత్త పాఠం నేర్పింది. నిజమైన మానవత్వం అంటే ఏమిటో వారికి అర్థమైంది. చివరికి తెల్లారేసరికి అడవి నుంచి బయటికి వచ్చారు. ఆ సంఘటన తర్వాత వారి జీవితాలు పూర్తిగా మారిపోయాయి. టికెట్ కలెక్టర్ పేద ప్రయాణికులకు సహాయం చేయడం మొదలుపెట్టాడు. గార్డు ప్రతి పేదవాడి మీద దయ చూపడం నేర్చుకున్నారు. స్టేషన్ మాస్టర్ ప్రతి ప్రయాణికుడిని సమానంగా చూడడం ప్రారంభించారు. కొన్నేళ్ల తర్వాత వాళ్ళను తిరిగి ప్రయాగ్రాజ్ స్టేషన్లో కలుసుకున్నారు. అయితే ఈసారి కలిసినప్పుడు అక్కడి స్టేషన్ సమీపంలో ఒక కొత్త ఆలయం నిర్మించి ఉండడం మార్గమనిచ్చారు. ఆ నాగ సన్యాసి జ్ఞాపకార్థం నిర్మించినట్టుగా స్థానికులు తెలిపారు. అప్పుడు వారు ఆ గుడికి వెళ్ళి ఆ సన్యాసి పాదాలకు నమస్కరించారు. ఇప్పుడు మనసు తేలిక అయిందని వారికి అర్థమైంది. ఇది కేవలం కర్మ ప్రాయశ్చిత్తాల కథ మాత్రమే కాదు, జీవితాలను మార్చడానికి ఇతరుల పట్ల దయాగుణాన్ని పెంపొందించుకోవాలనే దీని సందేశం. ఆ సన్యాసి పేరు లేదా గుర్తింపు ఒక మిస్టరీగా అనిపించవచ్చు, కానీ ఆయన ఇచ్చిన సందేశం ఎప్పటికీ కూడా చిరస్థాయిగా నిలిచిపోతుంది. కర్మను మించిన మతం లేదు అని అర్థమైంది కదా. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.